హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరందరూ ఇప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేను మీ ఉషా. ఇవాళ vlog ఏంటో తెలుసా? దానికంటే ముందు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి, వీడియో పూర్తిగా చూడండి. ఇంకా నా వీడియోస్ ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడదామని అనుకుంటున్నాను. మోటివేషన్గా ఉండాలంటే మీరు ఒక్క లైక్ ఇస్తే దానికి నేను చేయడానికి నాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది మీరు ఇచ్చే లైక్ వల్ల. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మటన్ కూర వండుతున్నాను. మన లాస్ట్ వీక్ కూడా మటన్ వండానండి. ఈ వీకు పోయిన వారం చాలా బాగా కుదిరిందని ఇంకా చికెన్ వద్దులే ఈ వారం కూడా మటనే తీసుకొస్తానని మా వారు ఈ వారం కూడా మటన్ తీసుకొచ్చారు. నేను ముందు పెట్టిన వీడియోలో ఫ్లోర్కి రెడ్ కలర్ వేసాను కదా, అది అక్కడక్కడ పోయిందండి, సరిగా ఆరక నీళ్లు పోయడం మూలంగా. ఇంక ఇప్పుడు దాన్ని అలానే వదిలేసేద్దాం అనుకుంటున్నాను. నేను అసలు ముందు ప్లాన్ చేసుకుంది ఏంటంటే రెడ్ కలర్ వేసి బాగా వైట్ పెయింట్ తోటి ముగ్గు వేద్దామని అనుకున్నానండి. కానీ అలా పై పైన చెక్కులు చెక్కులు లే లేస్తుంది కదా, అందుకని వేసే ఇంట్రెస్టే పోయింది. నా మనసు ఊరుకోక ఇవాళ పొద్దున్నే మొత్తం తుడిచి ఇలాగ చాక్ పీస్తో అయితే ముగ్గు పెట్టాను ఫ్రెండ్స్. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంటు లైక్ నాకు చాలా బూస్ట్ లాగా పనిచేసిద్ది నా మనసుకి నిజంగా. ఎందుకంటే నేను అంత యూట్యూబ్ మీద పూర్తిగా యూట్యూబ్ చేయడానికి నేను ఫిక్స్ అయిపోయాను కాబట్టి మీ సపోర్ట్ కావాలని నేను అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవాళ ఆదివారమే, మేము ఇంట్లోనే ఉన్నాము. ఉదయాన్నే పిల్లాడు టిఫిన్ తీసుకొచ్చాడు, తినేసాము. ముగ్గు మాత్రం చాలా బాగుందని అనుకుంటున్నానండి. అది కాక రెడ్ కలర్ మీద వైట్ వైట్ చాక్ పీస్తో వేస్తే చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంక ఇవాళ మటన్ తీసుకొచ్చారు మా మా వారని చెప్పాను. ఈ మటను గోంగూరలో వేసి వండుదామని అంటే పిల్లలు గోంగూర రెండు కలిపి తింటే వాళ్ళు అంతగా ఇష్టపడడం లేదు. నాకు మాత్రం గోంగూర అంటే చాలా ఇష్టం అండి. గోంగూర మటను, గోంగూర చికెను, బోటి గోంగూర, ఈ కూరల గోంగూరతో ఏది చేసినా చాలా అద్భుతంగా ఉంటుందండి. కొంతమందికి నచ్చదేమో కానీ నాకు మాత్రం చాలా ఇష్టం. ఇంకా పిల్లలకి ఒక కూర, మనకు ఒక కూర, ఇలా రెండు కూరలు ఏమి వండుతాము? లేకపోతే ఈ అర కేజీ మటన్ని ఒక నాలుగు కట్టలు గోంగూర కట్టలు తీసుకొచ్చి గోంగూర మటన్ వండేస్తే ఇవాళ కన్నా రేపొద్దున భలే ఉంటుంది కదా. గోంగూర ఏదైనా సరే ఇవాళ వండిన దానికంటే రేపొద్దున తింటే చాలా బాగుంటుంది. ఈ మాట మీరు ఎంతమంది ఒప్పుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు మటన్ నేను ఎలా వండుతున్నానంటే బాగా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఫస్ట్ అలానే పొయ్యి మీద పెట్టేస్తానండి. ఆ నీచు నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత వేరే బాండి పెట్టుకొని నూనె వేసుకొని స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని దాంట్లో వేగిన తర్వాత అలా ముందే మనం వేయించుకున్న నూనెలో కాకుండా నీళ్ళల్లో ఉడికిపోయింది కదా, నీచు నీళ్ళన్నీ ఎగిరినాయి కదా, ఆ మటన్ని నేను తాలింపులు అయితే వేసేస్తాను. అంటే తాలింపు అంటే అదే స్పైసెస్ వేసిన నూనెలో తాలింపు గింజలు అవి వేయనులేండి, నాన్ వెజ్లో వేయ వేయకూడదు, వేస్తే బాగుండదు. ఇవాళ ఫ్రెండ్షిప్ డే అట, మా బొడ్డోడు ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నాడు. వెళ్ళే ముందు ఒకసారి మనకి కూరలోకి అన్నీ తీసుకురయ్యా టమాటాలు పచ్చిమిరకాయలు అంటే వాడు మొహమాటంగానే తీసుకొచ్చాడు. మా ఫ్రెండ్స్ వెయిట్ చే వెయిట్ చేస్తున్నారు వెళ్ళాలి అని. కొంచెం చేయి నాన్న, నువ్వు వచ్చేసరికి వంట చేస్తాను కదా, వచ్చి రాగానే తిందుగానంటే సరే అని చెప్పి కొట్టు దగ్గర నుంచి టమాటాలు పచ్చిమిరకాయలు తీసుకొచ్చాడు. నాకు మాత్రం భలే ఉందండి ముగ్గు, మీకు ఎలా ఉందో కానీ. పిల్లలు అటు తిరిగి ఇటు తిరిగి తొక్కేస్తున్నారు, రై తొక్కొద్దని చెప్తున్నా నేను. ఇప్పుడు చూడండి, జీడిపప్పు అల్లం ఇక్కడ ఉంది కదా, గసగసాలు తెల్ల నువ్వులు అన్నీ కలిపి మిక్సీ పట్టేస్తానండి. చిన్నుల్లిపాయలు వేసి లాస్ట్లో పొడి మసాలా కూడా వేసి యాడ్ చేస్తాను. అసలు ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి కూర. ఎంత బాగుంటుందంటే ముక్క లోపల బోన్ లోపల కూడా వెళ్తుంది. మనం వేసి ఉప్పు కారాలు మసాలాలు ఆయిల్ అంతా వెళ్ళి మనం తినే ఆ బొనికలు కూడా ఎంతో రుచిగా అనిపిస్తాయి. అలా చేస్తేనే మటన్కి, మటన్ అయినా చికెన్ అయినా అలా వండితేనే ముక్కకి లోపలికి వెళ్ళాలి. మనం వేసే స్పైసెస్, ఉప్పు కారాలు, నూనె, కారం మొత్తం అన్నీ బోన్ బోన్స్ నమిలినా కూడా ఆ టేస్ట్ అనేది మనకు తెలియాలి. అప్పుడే పూర్తిగా ఉడికినట్లని నేను అనుకుంటాను. ముక్కలోనే కాదు బోన్లో కూడా ఆ టేస్ట్ అనేది వెళ్ళాలన్నమాట. అప్పుడు చాలా బాగుంటుంది. నేను పర్వాలేదులేండి, ఇప్పుడు బాగానే చాలా బాగా వండుతున్నాను. ఒకప్పుడు అంటే నాకు సరిగా కుదిరేది కాదు నాన్ వెజ్, వెజ్ మాత్రం చాలా బాగా వండుతాను. అంటే నార్మల్గా మనం ఇంట్లో వండుకునే కూరలు. ఇప్పుడు మటన్ కూర రెడీ అయిపోయింది. మా వారు పొద్దున్న టిఫిన్ చేయలేదంట, ముందు ఆకలి అవుతుంది నాకు ఫస్ట్ పెట్టని చెప్పి ఆయనే ముందు తినేశారు. అన్నం బాగా పొల్లు పొల్లుగా చాలా బాగా కుదిరిందండి. ఇంకా మా వీడియో ఇదేనండి. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దే. Bye friends.